అసలు నార్మల్గా అంటే ఈ జనరేషన్ బాయ్స్ ఈ జనరేషన్ బాయ్స్ అందరికీ సినిమాల్లోకి రావాలని దాదాపుగా ఉంటుంది.
అవును.
ఎంత పెద్ద చదువు చదువుకున్న వాళ్ళైనా, ఇంజనీరింగ్లు, డాక్టర్లు చేసిన వాళ్ళు కూడా ఇండస్ట్రీ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
అవును. Hmm.
బట్ నీ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా టీవీ ఇండస్ట్రీ.
యా యా
నువ్వు టీవీలోకి ఎక్కడ ఎంటర్ అయినట్టుగా నాకు అనిపించలేదు కదా?
అవునవును. అదే చిన్నప్పుడు when I was in sixth or seventh class ఒక సీరియల్ చేసా సార్ హీరోగా.
ఆ,
ఒక వంద ఎపిసోడ్ల పైన చేసా మా టీవీలో అన్న చెల్లెళ్ళు అని. అన్న నేను ఆ సీరియల్లో, చెల్లెలు నాకు ముగ్గురు. అందులో one of the sister, my my own sister also did, she got Nandi award. So serial చిన్నప్పుడు చేసున్నాను, బట్ నాకు అప్పుడు అంత గుర్తు లేదు నేను ఏం చేశాను కూడా, అంత ఇంట్రెస్ట్గా చేయలేదు నేను.
అదేలే అదే అయ్యే.
అంటే ఊహ ఊహ ఎంత ఎక్కువగా లేదు. I was just సెట్కి వెళ్ళి ఆడుతూ పాడుతూ చేశాను అనమాట.
ఉమ్,
అదొక మా డాడీ ఎట్లా అంటే సమ్మర్ హాలిడేస్లో ఒక టెన్ డేస్ చిన్నపిల్లల ట్రాక్ పెడదాము, వీళ్ళకి ఖాళీ ఉంది కదా ఆ టైప్లో స్టోరీలో మమ్మల్ని పెట్టారు.
ఉమ్,
అది కాస్త బీభత్సమైన టాప్ రేటింగ్ వచ్చింది పిల్లల మీద అని చెప్పి ప- పది ఎపిసోడ్లు కాస్త వంద ఎపిసోడ్కి వెళ్ళిపోయింది అనమాట.
ఉమ్.
వన్ థర్టీ ఎపిసోడ్స్ దాకా చేసాం. తర్వాత నేను పెద్దగా అయితే మళ్ళీ మా ఫాదర్ అనమాట, నేను పెద్దగా. సో అలా.
అదే మీ ఫాదర్ నీ గురించి చాలా రహస్యాలు చెప్పారు ఇందాక ఇంటర్వ్యూలో.
ఓ ఏం చెప్పారు సార్?
చాలా. అది- అవన్నీ నీకు చెప్పకూడదు, నువ్వు ఇంటర్వ్యూలో చూడు.
చూస్తాను.
ఆ, లేకపోతే నువ్వు అలర్ట్ అయిపోతావు ఇప్పుడు అవన్నీ చెప్పానంటే నేను.
ఓకే ఓకే
ఇన్ జనరల్గా నీకు అసలు చదువు అంటే ఇష్టం ఉండదు, ఇష్టమే లేదంటగా?
అంటే సిక్స్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ వరకు కొట్టించి కొట్టించి చదివించింది సార్ మా మదర్ బాగా.
ఆ,
తర్వాత అంటే నాకు నాకు చిన్న వయసులో ఈ రియలైజేషన్ ఏమొచ్చిందంటే
మనం చదువుకు పనికి రావనా?
చదువుకు పనికిరామని కాదు, నేను పాస్ అయిపోగలుగుతా సార్, చదివినా చదవకపోయినా నాకు అది ఎక్కేస్తుంది.
ఉమ్,
సో నేను if even if I can get hundred out of hundred నాకు రా రాస్తే వస్తుందని అనిపించిన నేను జస్ట్ ఫార్టీ మార్క్స్కి రాసి వచ్చేస్తా ఎగ్జామ్.
ఉమ్,
అప్పటి నుంచి నేను అలాగే ఉన్నా, అంతే.
అంతే.
పాస్ అవుతాను చాలా అయిపోయింది నాకు. అంటే నేను నేను ఎలాగో ఈ చదువు పైన నేను ఫ్యూచర్లో జాబ్ చేస్తానని నాకు తెలుసు ముందే, చేయనని. నాకు చిన్నప్పటి నుంచి అథ్లెటిక్స్ అవ్వాలని ఉంది. సో స్పోర్ట్స్కి స్టడీస్కి ఏం సంబంధం, అది లేదు. తర్వాత ఒక లెవెన్త్ ట్వెల్త్ క్లాస్ వచ్చినప్పుడు హీరో అవుదామని ఫిక్స్ అయ్యా. అప్పుడు అప్పుడు కూడా నాకు ఈ చదువుతో దానికి సంబంధం లేదు. సో మనకి ఎట్లా అంటే ఇది వేరే చోట నేను నాలెడ్జ్ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి మనం. నాకు ఇప్పుడు మ్యాథమెటిక్స్ నేను నేర్చుకుంటాను, ఎక్కడ ఉపయోగపడుతుంది నాకు ఆ మ్యాథమెటిక్స్ లైఫ్లో? మనకి దేనికైనా క్యాలిక్యులేటర్ వాడతాం. సో అలా రియలిస్టిక్లో చూసుకుంటే నాకు అవి పనికిరావు. నేను ఇప్పుడు ఏమి బిల్డింగ్లు కట్టేది లేదు, లేకపోతే కలెక్టర్ అయ్యేది లేదు, లేకపోతే అవేం లేదు కదా.
బిల్డింగ్లు నాన్న కట్టేసాడుగా, మళ్ళీ నువ్వు కట్టడం ఎందుకు?
ఏం కట్టారు సార్, అలా ఏం లేదు సార్, అంతే అంతే.
అంతేనా? ఉమ్,
సో అంతే సార్. అందుకే నేను ఇది అక్కర్లేదు అనుకున్నాను. ఇలా స్కూల్లో చదివేది కాలేజ్లో చదివేది నాకు అవసరం లేదనిపించింది. అసలు నేను లెవెన్త్ ట్వెల్త్ తర్వాత ఆపేద్దాం అనుకున్నా స్టడీస్ నాది.
ఉమ్,
ఈవెన్ ఆఫ్టర్ that actually నేను వన్ ఇయర్ I was just travelling around the world. Two months నేను యూఎస్లో ఉండే. ఆ తర్వాత నార్త్ ఇండియా చాలా తిరిగాను. And then I went to Colombo and then అలా తిరుగుతా పోతుండే. నెక్స్ట్ ఆస్ట్రేలియాకి వెళ్ వెళ్ళే టైంలో మా మదర్, ఏం జరుగుతుంది, వాడు తిరుగుతున్నాడు, నువ్వు పంపిస్తున్నావు అంటే, అవును మరి అంటే my mother emotionally blackmail me. ఇంకా నేను నా కొడుకుని డిగ్రీ పాస్ అవుట్గా ఊహించుకున్నాను, బయట సమాజంలో తల ఎలా ఎత్తుకోవాలి, ఏమని చెప్పాలి, జస్ట్ ఇంటర్ పాస్ అని చెప్పుకోవాలి అని చెప్పి ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసింది. సరే ఓకే, నీ కోసం నేను నీకు డిగ్రీ కావాలి అంతే కదా, కొనేనా సర్టిఫికేట్ అన్న, కొనుక్కోవచ్చు మమ్మీ అన్న. అయితే మా మదర్ అన్నారు, ఏమో నాకు తెలియదు, నాకు డిగ్రీ సర్టిఫికేట్ ఉంటే చాలా అంది. అంటే ఒక విధంగా తనకి తన కొడుకు జస్ట్ డిగ్రీ పాస్ సర్టిఫికేట్ ఉండాలి, అంటే తనకి డిగ్రీ పాస్ ఉండాలి, నాకు అందరూ తెలియదు అని.
కొనుక్కున్న పర్లేదు అన్నట్టు.
ఎందుకంటే నేను ఇంకా చేయనని ఫిక్స్ అయిపోయాను, తిరుగుతున్నా కదా ప్రపంచం, తనకు అర్థమైపోయింది.
అవును,
సో తను తన ఫ్రెండ్స్కి ఏమని చెప్పుకుంటుంది అనే టైప్లో తను ఉండింది అనమాట. She was emotionally blackmailing. మా ఫాదర్ ఏమన్నారంటే, నువ్వు చేయకపోయినా పర్లేదు, నేను నాకు అసలు ప్రాబ్లం లేదు, కానీ ఇలా మాత్రం చేయకూడదని మా మా ఫాదర్. సో ఇంకా అప్పుడు నేను ఇద్దరిని సాటిస్ఫై చేయడం కోసం తప్పనిసరి పరిస్థితుల్లో కాలేజీకి వెళ్ళా.
తప్పనిసరి పరిస్థితుల్లో.
మా మదర్కి మరి మా మమ్మీ కంటే నాకు ఏది ఎక్కువ కాదు, తను ఏది కోరుకుంటే అదే.
ఓ
సో తను డిగ్రీ సర్టిఫికేట్ కావాలని కోరుకుంది. మా ఒక పక్క ఫాదర్ ఏమో నువ్వు చేయకపోయినా పర్లేదు కానీ తప్పు విధంలో చేయకూడదు అన్నారు. సో ఇంకేం చేస్తాను అప్పుడు, ఇంకా ఉన్న వాటిలో ఈజీ కోర్స్ ఏది ఉందని చూశాను, నాకు నాకు నా నా ఫీల్డ్కి దగ్గరగా ఏది ఉందని చూశాను. బిఏ మాస్ కమ్యూనికేషన్ జర్నలిజం ఉంది. I did that course.
మరి జర్నలిస్ట్ అవ్వలేదేంటి?
నేను చేసింది డిగ్రీ కోసం కదా, సర్టిఫికేట్ కోసమే కదా.
ఓ డిగ్రీ కోసం.
సో సెయింట్ మేరీస్ కాలేజ్లో
నువ్వు బ్రహ్మాండంగా కమ్యూనికేట్ చేస్తావు, మళ్ళీ మాస్ కమ్యూనికేషన్ నీకెందుకు సర్టిఫికేట్ కోసం?
నాకు మన ఫీల్డ్కి దగ్గరే ఉంటుంది సార్, నాకు ఈజీ ఉంటుంది పాస్ అవ్వడానికి కానీ రాయడానికి కానీ.
అదేలే.
సో త్రీ ఇయర్స్ అది చేసేసాను సెయింట్ మేరీస్లో, డిగ్రీ అయిపోయింది, mummy happy, all good. So yeah సింపుల్గా అయిపోయింది. దాని తర్వాత నేను చేసినప్పుడు నాకు మా ఫ్రెండ్ ఒక అమ్మాయి హెల్ప్ చేసింది పాస్ అవ్వడానికి ఎగ్జామ్స్. అంటే నేను అన్ని ఎగ్జామ్స్ జస్ట్ వన్ డే ముందు చదువుతా. తను ఏం చేసిందంటే, నువ్వు చాలా ఈజీగా పాస్ అయిపోయావు అని చెప్పి నాకు తెలియకుండా నా మాస్టర్స్ ఫీజు కూడా తనే కట్టేసింది. ఇలాగే ఇలాగే ఇప్పుడు వన్ డే ముందు వచ్చి నేర్పిస్తా, మాస్టర్స్ కూడా రాసే అని చెప్పింది. ఇప్పుడు అదొకటి జరుగుతుంది సైమల్టేనియస్గా. అది అది ఓపెన్ యూనివర్సిటీ, అది కాలేజ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు జరుగుతుందా? ఓ అంటే నీకు
సో ఫస్ట్ ఇయర్.